హాయ్ ఫ్రెండ్స్, పైన పిక్ యాడ్ చేశాను చూడండి. మీషోలో తీసుకున్న శారీతో ఇలా 3 డ్రెస్సెస్ నాకు అలానే చిన్నపిల్లలకి వచ్చేలాగా ముగ్గురం కలిసి స్టిచ్ చేసాము. ఎలానో ఏంటో చూపిస్తాను. అయితే ఇందులో ఒకటైతే మా పాపకి స్టిచ్ చేశాను, lehenga అండ్ బ్లౌజ్. అది ఇప్పుడు స్టిచ్ చేసింది కాదు, ఒక 6 మంత్స్ ముందే స్టిచ్ చేశాను. అయితే అప్పుడు కుదరలేదండి నేను వీడియో పోస్ట్ చేయడానికి. వీడియో షూట్ చేశాను, కాకపోతే వీడియో మెమరీ కార్డ్ అనేది మిస్ అవ్వడం వల్ల నేను ఏం పెట్టలేకపోయాను. తర్వాత మళ్ళీ ఇదే మెజర్మెంట్ తోటి lehenga కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. ఇలా ట్యాజిల్స్ కూడా ఇచ్చేసాను. ఇది వచ్చేసి మా పాపకి అంటే 6 to 7 years 8 years వరకు కూడా సరిపోతుంది. మీ మెజర్మెంట్ బట్టి ఎలా తీసుకోవాలో ఆ వీడియోలో చెప్పాను, చెక్ చేయండి. ఈ లోపల చూసారు కదా, పాలిస్టర్ లైనింగ్ వేసాను, అలానే లోపల కంఫర్ట్ కోసం కాటన్ లైనింగ్ కూడా వేసాం. ఇలా మనం తక్కువ క్లాత్తో స్టిచ్ చేసేటప్పుడు లోపల లైనింగ్స్ ఎక్కువ వేసామనుకోండి, పఫీగా లెగుస్తుంది, చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ సైడ్ చూడండి, కట్ వర్క్లా ఇచ్చి నెక్ అనేది బ్యాక్ ఓపెన్ ఇచ్చాను. పిల్లలకి కంఫర్ట్గా ఉండాలి అంటే ఇలా ఓపెన్ ఇచ్చుకోవడం వల్ల చాలా బాగుంటుంది. శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ యూజ్ చేసి ఇలా పాపకైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి చూసారు కదా, కోమడీ హ్యాండ్ మోడల్లో ఇలా పెట్టేసి కిందన బటన్స్లా ఇచ్చాము. కింద నార్మల్గా ఉంటుంది, పైన పఫ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను, మా పాపది కూడా చూడండి. నెక్ వచ్చేసి జస్ట్ రౌండ్లోనే చిన్నగా నెక్ షేప్ అయితే ఇచ్చాను లీఫ్ మోడల్లో. చాలా బాగుంది కదా, నాకైతే చాలా ఇష్టం ఈ lehenga. నేను అలానే ఓనీతో కూడా ఇలా పేరప్ చేసి రెడీ చేశాను. ఎలా ఉంది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే మా పాప నేను ఎక్కువగా మ్యాచింగ్ డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసుకునే వాళ్ళమండి. అలా స్టిచ్ చేసుకుందామని చెప్పి ఈ క్లాత్ అయితే ఉంచాను. అప్పటి నుంచి నాకు కుదరలేదు. ఇంకా మా స్టూడెంట్ అయితే మార్కింగ్ చేసింది, సరే అని చెప్పి నేనైతే స్టిచ్ చేశాను. జస్ట్ ఇలా పఫ్ పెట్టేసి డైలీ వేర్కి ఇలా కట్ స్టాప్ స్టిచ్ చేసుకున్నాను. అలానే నెక్ వచ్చేసి రెడీమేడ్ మీషోలో తీసుకున్న నెక్ ప్యాటర్న్తో వీ నెక్ అయితే ఇచ్చేసాను. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా ఆల్రెడీ నెక్ అనేది చూపించాను కదా, చెక్ చేయండి, కింద లింక్ ఇస్తాను. ఇది స్టిచ్ చేయగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇలా 4 to 5 years పాపకి స్టిచ్ చేద్దాం అనుకునే లోపు మా చుట్టాల అమ్మాయి వచ్చింది, పక్కింటి అమ్మాయి. తనైతే నా దగ్గర నేర్చుకుంది, కాకపోతే పూర్తిగా నేర్చుకోలేదండి, ఊరు వెళ్ళిపోయింది. తనైతే స్టిచ్ చేసింది. ఇది మొన్న వచ్చింది, అప్పుడైతే స్టిచ్ చేస్తాను వదిన నేను కూడా అని చెప్పి ఇలా స్టిచ్ చేసింది చూడండి. కింద బార్డర్ అటాచ్ చేసాము, తక్కువ క్లాత్ వచ్చిందని చెప్పి పై బార్డర్. బ్యాక్ వచ్చేసి ఇలాగ ట్రయాంగిల్ షేప్ ఇచ్చేసి బోట్ నెక్ స్టిచ్ చేసింది. ఫ్రంట్ వచ్చి star neck, front star neck ఎలా తీయాలి, బోట్ నెక్ ఎలా స్టిచ్ చేయాలి అన్నీ కూడా నేర్చుకుని ఈ frock అయితే స్టిచ్ చేసింది. పళ్ళు పార్ట్ యూస్ చేసి ఇలా పైన బాడీ పార్ట్ వేసాము. చాలా బాగా స్టిచ్ చేసింది కదా. అయితే తక్కువ క్లాత్ ఉంది, ప్రిల్స్ సరిపోతాయి వదిన అంది. ఇలా లోపల లైనింగ్ అనేది మనం ఎక్కువ వేసుకుంటే పఫీగా వస్తుందని చెప్తే ఇలా లోపల లైనింగ్ అనేది ఎక్కువ వేసి స్టిచ్ చేసింది చూడండి. ఎలా ఉంది ఈ frock కూడా కామెంట్ చేయండి. ఈ 4 to 5 years పాపకి షోల్డర్ ఎలా తీసుకోవాలి ఏంటి డౌట్ ఉంటుంది కదా, వీడియో అయితే షూట్ చేశానండి. తను మార్క్ చేసిన కటింగ్ అనేది నేనైతే వీడియో పోస్ట్ చేస్తాను. ఈ మూడు కాంబినేషన్ ఎలా ఉంది చెప్పండి. అలానే సారీ లింక్ కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో పోస్టులు ఇస్తాను, చెక్ చేయండి.